హాయ్, నమస్తే. ఈ వీడియోలో శ్రీ గణపతి సచ్చిదానంద స్వామీజీ ఆశ్రమం కర్నూలు. ఈ సూర్యనారాయణ స్వామి దేవాలయంలో సప్తమ వార్షికోత్సవము మరియు రథసప్తమి వేడుకలు జరుగుతాయి. జనవరి ఇరవై రెండు తేదీ నుంచి గురువారం నుండి ఇరవై ఆరవ తేదీ సోమవారం వరకు ఇక్కడ జరుగుతాయి. శ్రీ సూర్యనారాయణ స్వామి వారి సప్తమ వార్షికోత్సవ కార్యక్రమాలకు విచ్చేయనున్న శ్రీ గణపతి సచ్చిదానంద స్వామీజీ మరియు శ్రీ దత్త విజయానంద తీర్థ స్వామీజీ కర్నూలుకు ఇక్కడికి విచ్చేయనున్నారు. ఇరవై రెండు గురువారం రోజు ఉదయం తొమ్మిది గంటలకు గోపూజ, గణపతి పూజ, పుణ్యాహవాచనం, రక్షాబంధనం, వృతివరణము, పదకొండున్నరకు గణపతి, మేధా దక్షిణామూర్తి, సరస్వతి హోమాలు, ఆరు గంటలకు గణపతికి క్షీరాభిషేకం జరుగును. ఇరవై మూడవ తారీఖు శుక్రవారం ఉదయం తొమ్మిది గంటలకు శ్రీ లక్ష్మీ గణపతి హోమం, వాస్తు హోమం, మహాసార యాగము జరుగును. ఇరవై నాలుగవ తేదీ శనివారము రెండు వేల నూట ఆరు మంది భక్తులచే శ్రీ సంపూర్ణ భగవద్గీత పారాయణము జరుగును. ఇరవై ఐదో తారీఖు ఆదివారము రథసప్తమి ఐదు గంటలకు ఉదయం ఐదు గంటలకు సూర్యనారాయణ స్వామికి క్షీరాభిషేకము, జలాభిషేకము, అరుణ పారాయణము జరుగును.
ఇరవై ఆరవ తేదీ సోమవారము ఉదయం తొమ్మిది గంటలకు శ్రీ చక్ర పూజ, పది గంటలకు శ్రీ ఛాయా ఉషా సమేత శ్రీ సూర్యనారాయణ స్వామి వారి శాంతి కళ్యాణము జరుగును. ఇరవై రెండు నుంచి ఇరవై ఆరు వరకు జరిగే ఈ కార్యక్రమాలన్నీ శ్రీ సూర్యనారాయణ స్వామి దేవాలయం కర్నూలు నందు జరుగును. ఈ అడ్రస్సు సూర్యనారాయణ స్వామి దేవాలయం, గుత్తి రోడ్డు, కర్నూలు నందు జరుగును.
చూశారు కదా శ్రీ సూర్యనారాయణ స్వామి దేవాలయ విశేషాలు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you, thank you very much.